రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అప్లై చేస్తున్నారు. ఏమండి, మిమ్మల్ని నేను గిల్లాను అనుకోండి, కొట్టాను అనుకోండి, మీకు నొప్పి రాదా? సేమ్ అలాగే నాకు కూడా ఓచకోత కోస్తామని చెప్పేసి అన్నాను నేను. ఎందుకన్నాను? మీ అమ్మనో మీ చెల్లినో మిమ్మల్ని మీరు అభిమానించే వాళ్ళనో, నీకు రంకు సంబంధాలు ఉన్నాయి, నువ్వు ఆడితో పడుకున్నావు, వీడితో పడుకున్నావు, నువ్వు క్రిస్టియన్వి, జగనన్నని క్రిస్టియన్ అని చెప్పేసి ఎన్ని రకాలుగా ఆడుకున్నారు. వాళ్ళ బాబాయ్ హత్యతో ఆయనకు సంబంధం లేకపోయినా కోర్టులున్నాయి, పోలీసులు ఉన్నారు, సిబిఐ ఉంది, ఇన్ని ఎంక్వైరీలు వేసుకున్న తర్వాత కూడా జగనన్నకి సంబంధం ఉన్నట్టు కనీసం 0.01% లింక్ ఉన్నట్టు కూడా ఎక్కడ ఆధారాలు లేవు. అయినా కానీ అవినాష్ రెడ్డి గారిని ముందు పెట్టి ఆయనతో అక్రమ సంబంధాలు చూపిస్తూ అసలు మీ టీడీపీకి మీరు అనుకుంటే అక్రమ సంబంధాలు అంటగడతారు, వాళ్ళకి హత్యలు అంటగడతారు, వాళ్ళ ఫ్యామిలీని రోడ్ల మీదకి తీసుకొచ్చి నానా రకాల దుర్భాషలు ఆడిస్తారు మీ టీడీపీ రౌడీలతోటి. మీరు ఎన్ని దాష్టికాలు చేసినా మాలాంటి వాళ్ళు నోరిప్పకూడదు. ఇప్పుడు మీరు ఏం చేస్తారు? విచ్చలవిడి రెడ్ బుక్ రాజ్యాంగంలో మా పేర్లు ఎక్కించి మా మీద కేసులు పెట్టి మా ఇళ్ళకెళ్ళి మా అమ్మ నాన్న వాళ్ళతో సంబంధం లేదు మహాప్రభు అని చెప్పి నేను ఎన్నోసార్లు మొత్తుకున్నా. అయినా మా ఇళ్ల మీద పడి వాళ్ళని బెదిరించి ఏందిది? ఏ ఇప్పుడు 5 సంవత్సరాలు మీరుంటే నెక్స్ట్ 5 సంవత్సరాలు మేము వస్తాం. ఎన్ని రోజులు కొట్టుకుందాం? ఎన్ని రోజులు కొట్టుకుందాం? ఎంత దిగజారుతారు రాజకీయాల కోసం? ఎంతమంది ఫ్యామిలీలను ఏడిపిస్తారు? మీ టీడీపీని నమ్ముకున్నందుకు రేపొద్దున వాళ్ళు ఏడవాలా? రేపొద్దున వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇదేంటి మళ్ళీ వచ్చిన తర్వాత, ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మీకేముంది? ప్యాకాట్ మీరు ఆడేసుకుని వెళ్ళిపోతారు. మీకేముంది? 4 బాడీ గార్డులు పెట్టుకుంటారు, జెడ్ ప్లస్ అంటారు, జెడ్ అంటారు, why category అంటారు, మీకు సెక్యూరిటీలు ఉంటాయి. రేపొద్దున ఈ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు టీడీపీ కార్యకర్తలు కొట్టుకుని చేస్తుంటే మీకేం పోయింది? వైఎస్ఆర్సీపీకి ఏం పోయింది? లేకపోతే టీడీపీకి ఏం పోయింది? మీ అందరికీ పెద్ద పెద్ద వాళ్ళందరికీ వెనకాల బాడీ గార్డులు ఉన్నారు, మాలాంటి వాళ్ళకి ఎవరున్నారు?
మా ఫ్యామిలీలు ఏం చేసినాయి? మీరు ఒకటి కాదు 10 కేసులు, 10 కాదు పోనీ 100 కేసులు పెట్టుకోండి. కర్మ అనేది దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు కదా. నేను నమ్మిన నా వైఎస్ఆర్సీపీ కానీ జగనన్న కానీ మంచి చేస్తున్నాడు, పేదల తరపున నిలబడ్డాడు అనే ఒక నమ్మకంతో ఒక నాయకుడిని నమ్మేం తప్ప, మీరు వెంకటేశ్వర స్వామిని నమ్ముతారండి, నేను దుర్గమ్మ వారిని నమ్ముతాను. నేను నిన్ను తిడతానా? నీ నమ్మకం నీది, నా నమ్మకం నాది. అందుకని కొట్టుకుని చచ్చిపోదామా మన ఇద్దరం? నువ్వు వెంకటేశ్వర స్వామిని ఎందుకు పూజిస్తావు? ఓయ్, నేను దుర్గమ్మని పూజించాలి అని చెప్పేసి నేను ఏమైనా కొట్టినా నిన్ను? నా ఇష్టం. నా నాయకుడు ఎవరో, నా దేవుడు ఎవరో, లేకపోతే నా లైఫ్ స్టైల్ ఏంటో, నా మాట తీరేంటో నా ఇష్టం. ఎన్ని రోజులు బెదిరింపులతో బతుకుతారు? మీరు మాట్లాడితే రెడ్ బుక్ రాజ్యాంగం తీస్తారు, లేకపోతే వైట్ పేపర్ తీస్తారు, శ్వేతపత్రం రిలీజ్ చేస్తారు. ఆ శ్వేతపత్రాలు ఎందుకు రిలీజ్ చేస్తారు? మీరు సూపర్ 6 గురించి మాట్లాడచ్చు కదా. ఏం చేశారు సూపర్ 6? చేతులు ఎత్తేసారు, చేయలేం మహాప్రభు అని చెప్పి. 65 లక్షలకు చేంజ్ ఉన్న వాళ్ళని ఇప్పుడు 64 లక్షలు కుదించారు. ఆల్మోస్ట్ 1 లక్ష ఇదేంటి ముసలోళ్ళని పింఛన్ల కోసం ఎదురు చూసే వాళ్ళని తగ్గించేశారు, కుదించేశారు. మీ ఇష్టానికి మీరు లిస్టులు ప్రిపేర్ చేసుకోండి, మీకు కావాల్సిన వాళ్ళకే ఇచ్చుకోండి పైసలు. ఇప్పుడు 7 కేసులు పెట్టారంటే 70 కేసులు పెట్టండి సార్. ఎక్కడికి రమ్మంటారు? పోనీ నేను ఆంధ్ర వచ్చి లొంగిపోమంటారా? లొంగిపోతా. రోజు రోజు ఎందుకు ఈ దొంగ పిల్లి ఆట, ఏంటి దొంగ పోలీస్ ఆట, పిల్లి ఎలక ఆట? నా మీద ఎన్ని కేసులు పెట్టాలో పెట్టారు. ఇది సోషల్ మీడియాలో, అసలు సోషల్ మీడియాలో ట్రోలింగ్ అనేది ట్రంప్ మీద జరుగుతుంది, అంటే అమెరికా అధ్యక్షుడి మీద జరిగేది. అంటే ఇప్పుడు ట్రంప్ కాదనుకోండి, అమెరికా అధ్యక్షుడి మీద జరుగుతుంది, పుతిన్ మీద జరుగుతుంది, బ్రిటన్ రాణి మీద జరుగుతుంది. ఈ ట్రోలింగ్ అనేది ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మాత్రమే కాదు, ఆంధ్రప్రదేశ్లో మీరు మా మీద మీమ్స్ చేశారు కాబట్టి, మీరు మా గురించి మాట్లాడుతున్నారు కాబట్టి, మిమ్మల్ని సోషల్ మీడియాలో ఇలా చేస్తున్నారు కాబట్టి మేము జైల్లో వేస్తామంటే ఏ రాజ్యాంగంలో ఏది రాసిందో చెప్పండి. 41A notices ఇస్తారు, లేదు మీరు ఏమన్నా తప్పుడు కేసులు బనాయించాలన్నా కూడా బనాయిస్తారు. ఎందుకంటే రాజ్యాంగం రెడ్ బుక్ రాజ్యాంగం, ఇది అంబేద్కర్ రాజ్యాంగం కాదు, ఇది రెడ్ బుక్ రాజ్యాంగం.